ఈరోజు టాపిక్ సాంప్రదాయక నిబంధన. దీన్నే శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అంటారు. దీంట్లో ఇంపార్టెంట్ ఆహారాన్ని ఏమంటారు? నిబంధన ఉద్దీపన, నిబంధ నిర్నిబంధిత ప్రతిస్పందన, ఇలా ఉన్నాయి కదండి నిబంధనలు. అవి చాలా ఇంపార్టెంట్. అవి ఇప్పుడు క్లాస్ చెప్పేటప్పుడు చెప్తాను. అవి కూడా బిట్లు చాలాసార్లు అడిగారు. దీంట్లో నిబంధన సూత్రాలు ఉన్నాయి కదా, అవి ఇంపార్టెంట్. వీటి పేర్లు మారు పేర్లు ఉన్నాయి కదా, సాంప్రదాయక నిబంధన, శాస్త్రీయ నిబంధన, ఇప్పుడు స్కిన్నర్వి ఇవన్నీ ఉన్నాయి కదా. దీనిలో ఇట్లా మారు పేర్లుగానే అడుగుతున్నారు. ఇంకొక పేరు ఏమి అంటే ఇంకొక పేరు ఏమి అడగరు. కాకపోతే ఈ సాంప్రదాయక నిబంధన బదులు శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఎవరు రచించారు, లేకపోతే ఇంకా వేరే విధంగా అడుగుతున్నారు. ఇవి కానీ ఇంకా వేరు వేరు పేర్లు ఏమున్నాయో అవి కనుక చూసుకోవాలి. సాంప్రదాయక నిబంధనని శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అని కూడా అంటారు. దీన్ని ప్రతిపాదించినది ఇవాన్ పావ్లోవ్. ఈయన రష్యా దేశానికి చెందిన వ్యక్తి. ఈయన పంతొమ్మిది వందల నాలుగులో నోబెల్ ప్రైజు తీసుకున్నారు. ఇవాన్ పావ్లోవ్ శరీర ధర్మ శాస్త్రజ్ఞుడు. క్లాస్లో వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ని Yahi Classes ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. ప్రయోగం ఇవాన్ పావ్లోవ్ గురించి చెప్పుకుంటున్నాం కదా. ఇవాన్ పావ్లోవ్ దేనిపై ప్రయోగం చేశాడంటే కుక్కపై. ఆయన ఏం చేశాడు, గంట శబ్దానికి లాలాజలము గంట శబ్దానికి ఆహారం ఇవ్వడం ద్వారా కుక్కలు ఆటోమేటిక్గా లాలాజలాన్ని స్రవించడం, అది ఎంత మోతాదులో లాలాజలం ఎంత మోతాదులో స్రవిస్తుంది అనే దాని కానీ కౌంట్ చేశాడు కదా ఆయన. దాని ఆ కుక్క ప్రయోగం చేసుకుని దాంట్లో ఏమేమి దశలు ఉన్నాయి, ఏమేమి సూత్రాలు ఉన్నాయో తెలుసుకుందాం ఈరోజు. దశలు ఫస్ట్ది ఫస్ట్ దశ నిబంధన పూర్వ దశ. నిబంధన పూర్వ దశలో ఏం చేస్తాడు, ఓన్లీ ఆహారానికే లాలాజలం ఊరడం జరుగుతుంది. అంటే ఆహారం ఇవ్వడం వల్ల లాలాజలం వస్తుంది అనమాట. ఆహారాన్ని ఏమంటారు, ఇది ఇంపార్టెంట్ అండి. నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, ఆహారాన్ని నిర్నిబంధిత ఉద్దీపన అంటారు. ఆహారంని నిర్నిబంధిత ఉద్దీపన అని అంటారు. లాలాజన లాలాజలం ఊరడాన్ని ఏమంటారు, నిర్నిబంధిత ప్రతిస్పందన అంటారు. అంటే నిర్నిబంధిత ఉద్దీపనకి మనకి ప్రతిస్పందన ఏమొచ్చిందంటే లాలాజలం ఊరడం. ఈ లాలాజలం ఊరడాన్ని ఏమంటారు, నిర్నిబంధిత ప్రతిస్పందన. ఇవి ఎందుకు గుర్తుపెట్టుకోమంటారంటే ఇవి ఆల్రెడీ క్వశ్చన్స్ వచ్చాయి మనకి టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఈ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి.
ఇది టెట్లో అడిగిన బిట్టు. పావ్లోవ్ ప్రయోగంలో ఆహారం అనేది నిబంధిత ఉద్దీపననా, నిబంధిత ప్రతిస్పందన, నిర్నిబంధిత ఉద్దీపన లేదా నాలుగవది నిర్నబ నిర్నిబంధిత ప్రతిస్పందన. దీంట్లో ఏమి మనం ఆహారం అంటే ఆహారాన్ని ఏమంటామని చెప్పిన నిర్నిబంధిత ఉద్దీపన, మళ్ళీ ప్రతిస్పందన అనుకోకూడదు. నిర్నిబంధిత ప్రతిస్పందన అయితే లాలాజలం ఊరడం, లాలాజలం ఊరడం. నిర్నిబంధిత ఉద్దీపన అంటే ఆహారం, నిబంధిత ఉద్దీపన అంటే గంట, గంట శబ్దం. నిబంధిత ప్రతిస్పందన అంటే గంట శబ్దానికి మాత్రమే లాలాజలం ఊరడం. నిబంధిత ఉద్దీపన అంటే ఆహారం. ఇక్కడ నిర్నిబంధిత గుర్తుపెట్టుకోండి, ఉద్దీపన గుర్తుపెట్టుకోండి. నిర్నిబంధిత ఉద్దీపన అంటే ఆహారం, నిర్నిబంధిత ప్రతిస్పందన అంటే ఆహారం ఇవ్వడం వల్ల ప్రతిస్పందన వచ్చింది కాబట్టి నిర్నిబంధిత ప్రతిస్పందన లాలజ అంటారు. దాన్ని లాలాజలం ఊరడాన్ని నిర్నిబంధిత ప్రతిస్పందన అంటారు. నిర్నిబంధిత ఉద్దీపన నిబ సారీ నిబంధిత ఉద్దీపన అంటే గంట శబ్దాన్ని నిబంధిత ఉద్దీపన అంటారు. నిబంధిత ప్రతిస్పందన అంటే గంట శబ్దానికి లాలాజలం ఊరుతుంది కాబట్టి నిబంధిత ప్రతిస్పందన అంటారు. నెక్స్ట్ ఫస్ట్ దశ అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ దశ చూడండి. సెకండ్ దశలో నిబంధన సమయంలో అంటే ప్రయోగం చేసే సమయంలో గంట శబ్దం ప్లస్ ఆహారం ఇవ్వడం వల్ల లాలాజలం ఊరింది. ఫస్ట్ దశలో ఏమి, నిబంధన పూర్వ దశలో ఓన్లీ ఆహారానికి లాలాజలం ఊరింది. ఇప్పుడు రెండవ దశలో ఏం జరిగింది, గంట శబ్దము ప్లస్ ఆహారం ఈ రెండింటికి లాలాజలం ఊరడం జరిగింది. గంట శబ్దాన్ని నేను ఏమని చెప్తాను, నిబంధిత ఉద్దీపన అని ఇప్పుడే చెప్పాను కదండి. ఇక్కడ చూడండి, నిబంధిత ఉద్దీపన అంటారు. దాన్ని అసహజ ఉద్దీపన అని కూడా అంటారు. ఆహారాన్ని నిబంధి నిర్నిబంధిత లేదా సహజ ఉద్దీపన అంటారు. ఈ రెండింటికి లాలాజలం ఊరింది కాబట్టి నిర్నిబంధిత లేదా సహజ ప్రతిస్పందన అంటారు. ఓన్లీ గంట శబ్దానికి ఒకటే లాలాజలం ఊరితే నిబంధిత ఉద్దీపన అంటారు. కానీ ఇక్కడ గంట శబ్దము ప్లస్ ఆహారానికి ఈ రెండింటికి కలిసి లాలాజలం ఊరింది కాబట్టి నిర్నిబంధిత ఉద్దీపన అంటారు. ఫస్ట్ దశలో ఏమని చెప్పాను, ఆహారానికి లాలాజలం ఊరడం వల్ల నిర్నిబంధిత ప్రతిస్పందన అని చెప్పాను. సేమ్ ఈడ కానీ గంటకి ఆహారానికి వచ్చింది కాబట్టి నిర్నిబంధిత ప్రతిస్పందన అంటారు లేదా సహజ ప్రతిస్పందన అంటారు. నెక్స్ట్ మూడవ దశ నిబంధన తర్వాత అంటే ప్రయోగం అయిపోయిన తర్వాత గంట శబ్దానికి ఓన్లీ గంట శబ్దానికి లాలాజలం ఊరింది చూడండి. కాబట్టి ఇక్కడ నిబంధిత ప్రతిస్పందన వస్తుంది. గంట శబ్దాన్ని నిబంధిత ఉద్దీపన ఆల్రెడీ చెప్పాను. లాలాజలం ఓన్లీ గంట శబ్దానికి వచ్చింది కాబట్టి నిబంధిత ప్రతిస్పందన అంటారు. నెక్స్ట్ నిబంధన అభ్యసన సూత్రాలు మనకి టోటల్ ఆరు ఉన్నాయి మనకి. పునర్బలన నియమం ఫస్ట్ది, సెకండ్ది విరమణ లేదా విలుప్తీకరణ, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, విలుప్తీకరణ, విరమణ లేదా విలుప్తీకరణ నియమం. ఐత్న సిద్ధ స్వాస్థ్యం, ఫోర్త్ వన్ సామాన్యీకరణం, ఫిఫ్త్ వన్ విచక్షణ, సిక్స్త్ వన్ ఉన్నత క్రమ నిబంధనం. నిబంధన సూత్రాల్లో ఫస్ట్ది పునర్బలన నియమం. ఏదైనా ప్రవర్తన బలపడేందుకు లేదా ప్రవర్తన బలపడేందుకు లేదా ప్రవర్తన మళ్ళీ మళ్ళీ ఏర్పడేటట్లు చేసేదే పునర్బలన నియమం. నెక్స్ట్ విరమణ. ప్రయోగంలో ఆహారం ఇవ్వడం ఆపేసి కేవలం గంట శబ్దం మాత్రమే చేస్తే మొదట కుక్క లాలాజలాన్ని స్రవించినప్పటికీ తరువాత తరువాత గంట శబ్దానికి లాలాజలాన్ని స్రవించక స్రవించకపోవడమే విరమణ. ఫస్ట్ ఆహారం ఇవ్వకుండా గంట శబ్దానికి లాలాజలం ఊరినా కానీ మళ్ళీ తర్వాత తర్వాత అన్నం పెట్టకపోతే పెట్టుకోకుండా గంట శబ్దం మాత్రమే ఇస్తాడు కదా, దానివల్ల కొన్ని రోజుల తర్వాత గంట శబ్దానికి లాలాజలాన్ని స్రవించకపోకుండా ఉంటుంది, దాన్ని విరమణ అంటారు. నెక్స్ట్ ఐత్న సి థర్డ్ వన్ ఐత్న సిద్ధ స్వాస్థ్యం. పావ్లోవ్ చేసిన ప్రయోగంలో గంట మోగడానికి ఆహారం ఇవ్వడానికి మధ్య సంబంధాన్ని విరమింపచేసిన తరువాత గంట మోగగానే అప్రయత్నంగా లాలాజలాన్ని స్రవించడమే ఐత్న సిద్ధ స్వాస్థ్యం. అప్రయత్నంగా అంటే అనుకోకుండా ఒక గంట శబ్దానికి ఆటోమేటిక్గా లాలాజలం ఊరడాన్ని ఐత్న సిద్ధ స్వాస్థ్యం అంటారు. నెక్స్ట్ సామాన్యీకరణం. అసహజ ఉద్దీపనలకు పోలిన అంటే అదే రకమైన వెరైటీవి ఉద్దీపనలన్నిటికీ ప్రతిస్పందనలు రావడం. ఎగ్జాంపుల్ చూడండి, గంట పోలిన శబ్దాలన్నింటికీ కుక్క లాలాజలం స్రవించడం. ఇప్పుడు గంట పావ్లోవ్ చేసిన గంట శబ్దంతో మనకి ప్రయోగం చేశాడు కదా, అలాంటి గంటకి పోలిన అంటే సేమ్ అదే రకమైన వేరేవి అలా దానికి కూడా ఆ శబ్దాలన్నిటికీ కుక్క లాలాజలం స్రవిస్తే దాన్ని సామాన్యీకరణం అంటారు. నెక్స్ట్ విచక్షణ నియమం. ప్రయోగం ప్రకారం గంటను పోలిన గంట శబ్దాలన్నింటిలో పావ్లోవ్ ప్రయోగానికి ఉపయోగించిన గంట శబ్దానికి మాత్రమే ప్రతిస్పందించడాన్ని విచక్షణ నియమం అంటారు, విచక్షణ అంటారు. యాక్చువల్గా చెప్పాలంటే సామాన్యీకరణం అంటే పావ్లోవ్ గంట ప్రయోగంతో చేసిన గంట శబ్దం వినగానే వేరే గంటకు కానీ లాలాజలం ఊరితే అది సామాన్యీకరణం అవుతుంది. ప్రయోగం విచక్షణలో అయితే కేవలం పావలా ఉపయోగించిన గంటకు మాత్రమే లాలాజలం ఊరడం అనేది విచక్షణ అవుతుంది. అంటే తేడా తెలుసుకోవడం అని అర్థం విచక్షణ. నెక్స్ట్ సిక్స్త్ వన్ ఉన్నత క్రమ నిబంధనం. దీంట్లో రెండు స్టెప్పులు ఉన్నాయి. మళ్ళీ మొదటి క్రమ నిబంధన, ఉన్నత క్రమ నిబంధన. మొదటి క్రమ నిబంధనలు అయితే మనము ఆహారానికి గంట శబ్దంని యాడ్ యాడ్ చేయడం వల్ల లాలాజలం ఊరుతుంది. అక్కడ ఆహారం అనేది నిర్నిబంధిత ఉద్దీపన అని చెప్పాము. గంట మోగడం అనేది నిబంధిత ఉద్దీపన అన్నాము. కాకపోతే ఉన్నత క్రమ నిబంధనలో ఉన్నత క్రమ నిబంధనలో గంట మోగడం అనేది నిర్నిబంధిత ఉద్దీపన అవుతుంది. మామూలు మాదే ఫస్ట్ దాంట్లో అయితే ఏమి ఆహారము నిర్నిబంధిత ఉద్దీపన, ఆహారం నిర్నిబంధిత ఉద్దీపన అవుతుంది. ఇక్కడ ఉన్నత క్రమ నిబంధనలో అయితే గంట మోగడం అనేది నిర్ణీత నిర్నిబంధిత ఉద్దీపన అవుతుంది. దీపం అనేది నిబంధిత ఉద్దీపన అవుతుంది. అక్కడ గంట అనేది నిబంధిత ఉద్దీపన అవుతుంది. ఇక్కడ గంట మోగడంకి మళ్ళీ దీపం యాడ్ చేయడం వల్ల ఉన్నత క్రమ నిబంధనలు లాలజలం స్రవిస్తుంది అనమాట కుక్క. అది మామూలు మొదటి క్రమ నిబంధనలు అయితే ఆహారంకి గంట మోగ గంట శబ్దం మోగించడం వల్ల లాలజలం ఊపిస్తుంది. ఉన్నత క్రమ నిబంధనలో ఇంకో దానికి ఇంకొకటి అదనంగా ఒకటి యాడ్ చేశాడు కదా దీపంని, దానికి లాలజలం స్రవించడాన్ని ఉన్నత క్రమ నిబంధన అంటారు. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.